వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇమడలేక ఆ పార్టీని వీడుతున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా అధికార ప్రతినిధి తాడికొండ మురళీకృష్ణ పేర్కొన్నారు. కొయ్యలగూడెంలోని ఆయన నివాసం వద్ద సోమవారం ముఖ్య నాయకులు అనుచరులతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదవికి మరియు ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. పోలవరం నియోజకవర్గంలో శాసనసభ్యుల పనితీరు నియంత పోకడగా ఉందని, ఎవరి మాట వినటం లేదని, సీనియర్లకు గుర్తింపు లేదని, అందులో భాగంగానే తాను పార్టీని వీడుతున్నట్లు ఆయన తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని వీడిన వెంటనే తాను కూడా కాంగ్రెస్ పార్టీని వీడి జగన్మోహన్ రెడ్డి వెంట నడిచానని, అయినా గుర్తింపు కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ రాజీనామా లేఖను జిల్లా పార్టీ అధ్యక్షులకు పంపనున్నట్లు మురళీకృష్ణ తెలియజేశారు. ఆయనతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, బీసీసీఎల్ నాయకులు కాసగాని గోపాలకృష్ణ గోఖలే, సీనియర్ నాయకులు చిన్నం గంగాధర్రావు, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు చిన్నం పుణ్యవతి, మట్టా శ్రీనివాస్, వాకా సుబ్బారావు, పట్టపగలు శ్రీనులతో పాటుగా ముఖ్య నాయకులు, కార్యకర్తలు సుమారు యాభై మంది మురళీకృష్ణతో పాటు రాజీనామాలు సమర్పించినట్లు తెలియజేశారు. ఇంకా మిగతా తన అభిమానులను, కార్యకర్తలను అనుసరించి వారి అభిప్రాయాలను స్వీకరించి త్వరలోనే ఏ పార్టీలో జాయిన్ అయ్యేది ప్రకటిస్తానని తెలిపారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పోలవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి తథ్యమని ఆయన జోస్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో తగరం వినోద్ కుమార్, కండెల్లి శివ, మట్టా శ్రీనివాస్, మేకల సత్యతేజ, శంకు మధుబాబు, ఏడుకొండలు, పండిదల నాని తదితరులు పాల్గొన్నారు.
మంచి జరగాలని, మంచి చేయాలని ఏంటో నాకు అర్థం కాదే. ఆ ఉద్దేశంతో వీళ్ళ వల్ల కాదు, వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారు. దానికి ఈ అసంతృప్తితో ఉన్నటువంటి మా జనం అందరితో కూడా ఒకసారి మేము చర్చించుకుని అందరికీ చెప్పుకున్నాం. చెప్పుకుంటే మనం మనకు గౌరవం లేనప్పుడు మనకు ఎందుకనేటువంటి భావంతో అందరూ ఈ ముక్త కంఠంగా చెప్పారు. అందుకని మన గౌరవం చేత మనం ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇవాళ వైఎస్ఆర్ పార్టీకి సభ్యత్వానికి కంప్లీట్ రాజీనామా చేసి.
పుట్టాం కరెక్టే కాదంటలేదండి. వీళ్ళు కులాలు ఎత్తుకొచ్చి మమ్మల్ని మా కులాలతో అభిమానంగా ఉండాలని మమ్మల్ని రెచ్చగొడుతున్నారు తప్ప మేమైతే ఈ రోజుకి రెడ్ల పార్టీలో ఉన్నామా, కమ్మూరు పార్టీలో ఉన్నామని మేమైతే చూడలేదు, మేమైతే చూడలేదండి. ఈవేళ మమ్మల్ని కులాన్ని రెచ్చగొడుతున్నారు కాబట్టి ఉన్న వాళ్ళందరూ అభిప్రాయం ఏంటో నాకైతే తెలీదు. ఈవేళ వచ్చి దొరగారులు అయ్యి అని భార్యాభర్తలు ఇద్దరు విమర్శిస్తున్నారు. నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యి ఒకసారి ఓడిపోయావు, నాలుగు ఎలక్షన్లు కూడా మేము చేసాం నీకు.
సహాయ సహకారాలు చేసిన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని విస్మరించి కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుని వాళ్ళందరికీ పగ్గాలు అప్పచెప్పి మమ్మల్ని కనీస విలువ లేకుండా చేసి వ్యవహారం చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి మీద, ఫ్యామిలీ మీద అభిమానంతో మేము వెళ్ళాం. కానీ ఈ బా బాలరాజు గారు మాకు తగిన ప్రాధాన్యత, గౌరవం ఇవ్వలేదు. ప్లస్ అది కూడా.
ప్రజెంట్ సర్పంచ్ వచ్చారు. వాళ్ళందరూ మా వెనకాల తిరిగి మా మా నేతృత్వంలో రాజకీయాలకు వచ్చిన కుర్రోళ్ళు అయినప్పుడు కూడా ఇలాంటి అవమానాలు జరిగినాయి. ఇలాంటి అవమానాల మధ్యలో ఈ మళ్ళీ కాంగ్రెస్ ఈ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన మాకు గౌరవం దక్కేదేమి లేదని భావించి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి, మరి మా మిత్రులు ఎప్పటి నుంచో మురళి గారు, గంగాధరం, రామకృష్ణ గారు తదితర మిత్రులతో ఆలోచించి మేము తదుపరి కార్యక్రమం నిర్ణయం తీసుకుంటాం. పార్టీకి అయితే ఇవాళ ఈ పత్రికా ముఖంగా రాజీనామా చేస్తామని తెలియజేసుకుంటున్నాం.